నేను అనుకున్నాను, ఈ వ్యక్తికి మన ఆత్మీయ సహాయం ఉంటే, ఈ వ్యక్తికి మన ప్రోత్సాహం ఉంటే, ఈ వ్యక్తికి ఆత్మానుసారంగా మనం ప్రోత్సాహపరిస్తే ఇంకెక్కడో ఉండడా, మరొక స్థాయికి వెళ్ళడా, మరొక ఉన్నత స్థాయికి వెళ్ళడా? మనము ఈర్ష అసూయం నాకంటే గొప్పవాడతని మనము ఈర్ష అసూయ ద్వేషము కంటే మనలో ఉన్న యథార్థతను బట్టి ఆ వ్యక్తిని దేవుని చెత్తకు చేర్చబడితే, ఆ వ్యక్తిని దేవుని సన్నిధికి నడిపిస్తే, ఆ వ్యక్తిని ప్రోత్సహిస్తే, ఆ వ్యక్తిని ధైర్యపరుస్తుంటే, ఆ వ్యక్తిని ఉల్లాసపరుస్తూ ఉంటే దేవుని రాజ్యం కట్టబడదా? హల్లెలూయా. నేను అప్పుడు అనుకున్నాను, యేసు ప్రభు ఒక మాట అన్నాడు, బిడ్డ మీరు నాయందు విశ్వాసం ఉంచిన యెడల మీరు మీరు నాకంటే చెప్పాలి, మీరు నాయందు విశ్వాసం ఉంచిన యెడల నాకంటే గొప్ప కార్యాలు అంటే అర్థమైంది, మీరు నాయందు విశ్వాసం ఉంచితే మీరు నాకంటే గొప్పవాళ్ళు అవుతారు. హల్లెలూయా. ఇది యేసయ్య మనసు. ఆమేన్.